శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. ఈరోజు వారాహి తెలుగును చెప్పుతూ ఉన్నాను. ఆ అమ్మవారు ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు అంటారనమాట. గుప్త నవరాత్రులు అనే పేరన్నమాట. ఎందుకంటే ఇంకా ఎవ్వరు తెలియకుండా చేస్తాం కదా, రాత్రి వేళలో చేస్తాం కాబట్టి గుప్త నవరాత్రులు అంటారనమాట. ఆ అమ్మవారికి పూజించే సమయంలో ముఖ్యంగా భక్తి శ్రద్ధ రెండూ ఉండాలి. ఎవరో అందరూ చేస్తున్నారు కదా నేను చేయకూడదా అని చెప్పి చేయకూడదు. ఆ అమ్మవారికి మనసు పూర్తిగా పానకము, వడపప్పు, లడ్డు, చలివిడి. లడ్డు అంటే కనుక ఇష్టం వచ్చినది రౌండ్ ఉండే పదార్థము. చలివిడి అంటే చల్లదనం కాబట్టి ఆ అమ్మవారి ప్రీతి. దాంతోపాటు దుంపలు, మురంగడ్డ అంటారు కదా అది. కందదీపం అంటే అమ్మవారి ప్రీతికరమైంది. ఆవు నెయ్యి దీపం, ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. కంద దొరకకుంటే కనుక బెల్లం పైన దీపం వెలిగించండి, కొబ్బరికాయల దీపం వెలిగించండి. తేనె అమ్మవారి ప్రీతికరమన్నమాట. కాబట్టి బెల్లంతో చేసిన ప్రసాదం అమ్మవారికి ఏదైనా సిస్టమ్ అనమాట. అరిసెలు కానీ బొబ్బట్లు కానీ. అందుకే కాకుండా అంతేకాకుండా ఆ అమ్మవారికి యథాశక్తిగా పాయసంతో పాటు మీ అవకాశం బట్టి నివేదన చెయ్యండి. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, స్వామి ఎలా చేసుకోవాలి, భయం అవుతుంది, కంకణం కట్టుకోవాలా, ఖచ్చితంగా ఈ నియమనిష్టలు పాటించాలని అడుగుతూ ఉన్నారనమాట. మనసు పూర్తిగా మీ మనసులో మీరు ఎలా చేసుకోవాలనుకుంటారో ఆ అమ్మవారు చేసుకోండి అనమాట. వారాహి మాత లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలు. అశ్విని దేవతందరూ కూడా ఈమె రథాలన్నమాట. కాబట్టి వారాహిదేవి చల్లని కరుణామూర్తి, ఎలాంటి ఇబ్బంది ఉండదు మీ గృహం నందు ఆచరించిన వల్ల. మాంసాహారం, మద్యపానం సేవించకండి. దంపతులు అన్యోన్యంగా ఉండకండి, దూరంగా ఉండండి దంపతులు. ఇలా చేయండి నవరాత్రులు. శక్తి కొలది చేయండి. ఏ విధంగా అవకాశం ఉంటే, ఏ పండ్లు కుదిరితే, ఏ పదార్థాలు కుదిరితే, ఏ పువ్వులు కుదిరితే ఆ పువ్వులు పెట్టండి. ఎరుపు వస్త్రం, ఎరుపు అంటే కనుక చాలా చాలా ఇష్టం అమ్మవారికి. ఎర్రని పువ్వులు, గన్నేరు పువ్వులు, మందార పువ్వులు, గులాబీ పువ్వులు, ఏ అవకాశం ఉంటే అవి సమర్పించండి. పూజించండి, అర్చించండి, ఆచరించండి. జగదీశ్వరి యొక్క కృపకు పాత్రలు కాండి. మనం చేస్తూ ఉంటేనే మన పుత్రపౌత్రాభివృద్ధి జరిపిస్తూ ఉంటారు. 4 నవరాత్రుల్లో ముఖ్యమైనవి రాత్రిపూట చేసి మాత్రం వారాహి నవరాత్రులు మాత్రం ఒకటే. కాబట్టి భక్తి శ్రద్ధలతో చెయ్యండి. ఆ జగదీశ్వరికి తెలుసు మీరు ఎందులో చేస్తూ ఉన్నారు, ఏ ఆపద ఉంది, మీకు ఏ సమస్య ఉందో ఆ అమ్మవారు తెలుస్తుంది. కాబట్టి ప్రతి సమస్యకి మార్గాన్ని చూపెడుతూ ఉంటుంది. మొట్టమొదటిగా కోర్టు కేసులు, వివాహమైన దంపతుల మీద అన్యోన్యం లేకపోయినా, సంతానం అనుకూలంగా లేకున్నా, విదేశీయానం అనుకూలంగా లేకున్నా, రాజయోగం కలవడానికి, పంట పొలాలు మంచిగా, పాడి పంట మంచిగా లేకున్నా కూడా ఆ అమ్మవారి అనుగ్రహ కృపాకటాక్షతోని సకాలంగా అన్ని విధాలుగా మార్గాన్ని చూపెడుతూ ఉంటుంది అమ్మవారు. వారాహిదేవి లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలు.
కాబట్టి మనసా వాచ కర్మణ ధ్యానించండి, పూజించండి, అర్చించండి. జగదీశ్వరి యొక్క కృపకు పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి. రేపు వీడియో అంతా కూడా అప్లోడ్ చేస్తా. ఏ విధంగా చేసుకోవాలి, పూజా ద్రవ్యాలు ఏంటి, ఆ అమ్మవారి పూజ విధానం అంతా కూడా రేపటి వీడియో అప్లై చేస్తాను అనమాట. శ్రీమాత్రే నమః.